బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. మనము మీతో ఒకమాట ఈ కార్యక్రమంలో సమకాలిక అంశాలను గురించి కూడా మాట్లాడుకుందామని చెప్పేసి అనుకున్నాం కదా. నిన్న ఒక న్యూస్ చూశానండి, మనసు కకావికలం అయిపోయింది. నిన్న ఒక పెద్ద హీరో సినిమా రిలీజ్ అయింది. అది ఒక బెనిఫిట్ షో వేశారు. ఆ బెనిఫిట్ షోలో ఒక ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ, 10 ఏండ్ల కుమారుడు, 7 ఏండ్ల పాప, భార్య, భర్త, నలుగురు కూడా బెనిఫిట్ షోకి వెళ్ళి అక్కడ జరిగినటువంటి ఒక సంఘటనలో, త్రొక్కిసలాటలో ఆ తల్లి ప్రాణాలు కోల్పోయింది. ఆ 10 ఏళ్ల కుమారుడు చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నాడు. ఈ సంఘటన నిజంగా చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఇందులో దీనికి సంబంధించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి ఈ రోజున. అంటే ఈ విధంగా మాట్లాడుకోవడం వలన పోయిన ప్రాణాలు ఎంత మాత్రం కూడా తిరిగి రావు, కానీ భవిష్యత్తులో ఇటువంటి మళ్ళా జరగకుండా మనలాంటి వాళ్ళని జాగ్రత్త తీసుకోవడానికి కొంచెం ఉపయోగపడవచ్చు. ఇక్కడ అందరి తప్పులు కనబడుతున్నాయి. ఒకటి, సహజంగా బెనిఫిట్ షో అనగానే ఆ ఫ్యాన్స్ యొక్క తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఆ సందర్భంలో ఈ చిన్న ఫ్యామిలీని తీసుకుని వెళ్ళడం అనేది ఆ కుటుంబం చేసినటువంటి ఒక తప్పు ఒకటి. ఇంకొకటి ఏంటంటే, ఆ అభిమాన హీరో ఎవరైతే ఉన్నారో అతను ఆ బెనిఫిట్ షోకి రావడం, వచ్చినటువంటి వ్యక్తి సరే కొంతమందికి ప్రోత్సాహకరంగా ఉంటుంది అభిమానులకి అని అనుకుంటే, అతను ఎవరికి కనపడకుండా వస్తే బాగుండును. పోనీ వచ్చినప్పుడు ఇన్ఫామ్ చేస్తున్నట్లయితే తగిన ఏర్పాట్లు చేసుకుని ఉందిరేమో. ఏమీ లేకుండా అతను రావడము, ఆ అభిమాన హీరోని చూడడం కోసము ప్రేక్షకులు అందరూ కూడా ఎగబడ్డము, ఆ తర్వాత త్రొక్కిసలాట జరగడం, ఇవన్నీ కూడా జరిగింది. మహాశైలారా, ఇక్కడ మనము ఒక విషయం మాట్లాడుకోవాలి. అదేమిటంటే, ఆ బిడ్డ యొక్క కోరిక, అంటే ఆ బిడ్డ, ఆ సదరు ఆ హీరో యొక్క అభిమాని మొదటి రోజు సినిమా చూడాలి అన్నటువంటి ఆ బిడ్డ కోరిక తీర్చడం కోసము ఆ తండ్రి, ఆ తల్లి ఎంతో ఖర్చు పెట్టి ఆ టికెట్ తీసుకుని వాళ్ళు రావడం జరిగింది. అంటే సహజంగా బిడ్డ కోరిక తీర్చడం అనేది తల్లిదండ్రులు తమ బాధ్యతగా భావిస్తారు, చాలా సంతోషంగా ఆ బిడ్డ కోరికను తీరుస్తారు. అయితే వారు అడిగింది తడువున వారు ఏది అడిగినా కూడా ఇవ్వడం అనేది, తీర్చడం అనేది అది ఎంతవరకు సబబు అనేది మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే వారికి మంచి విచక్షణ అనేది, మంచి చెడుల విచక్షణ తెలియనటువంటి ఏజ్, వయసు వాళ్ళది. పలానాది కావాలి అనుకున్నప్పుడు అన్నప్పుడు దానివల్ల మంచో చెడో అది ఆలోచన చేసి, ఒకవేళ అది మంచిది కాకపోతే ఆ బిడ్డకు సముదాయించవలసినటువంటి, బిడ్డను సముదాయించవలసినటువంటి బాధ్యత తల్లిదండ్రులపై ఉంటుంది. అలా కాకుండా బిడ్డ ఏమడిగినా కూడా తీర్చడం అనేది అది ఎంతవరకు తీసుకుని వచ్చింది.
మహాశైలారా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక మాట ఏం చెప్తారు అంటే, దైవం ఎవరికైతే ఆలుబిడ్డలను ప్రసాదించినప్పుడు అతను వారికి సరైనటువంటి మార్గ నిర్దేశన చెయ్యకపోతే రేపు దైవం వద్ద అతను సమాధానం చెప్పుకుంటాడు అని చెప్పేసి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. వారి కోరికలు తీర్చడం మంచిదే అయినప్పటికీ కూడా అందులో మంచి చెడుల విచక్షణ గ్రహించి వారిని సముదాయించవలసినటువంటి బాధ్యత తల్లిదండ్రులపై ఉంది. ఈ సందర్భంలో చావు బతుకుల మధ్య ఉన్నటువంటి ఆ బిడ్డ ఆరోగ్యంగా తిరిగి రావాలని చెప్పేసి నేను దైవాన్ని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. Thank you.